సంక్రాంతి సందర్భంగా ఎటువంటి జూదాలు అంటే కోడి పందాలు కావచ్చు, పేకాట కావచ్చు, గుండాట కావచ్చు, పిచ్చలాట కావచ్చు, వీటన్నిటికీ దూరంగా ఉండాలని చెప్పేసి పోలీస్ వారి తరఫున హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే ఈ కేసులో ఇరుక్కుంటే మాత్రం ఈ నేరానికి పాల్పడి వాళ్ళ వెహికల్ సీజ్ అయితే వాళ్ళ దగ్గరున్న మనీ సీజ్ అవుతుంది. అనేక కోర్టు కేసు కూడా వీళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది. వీళ్ళు పనిష్మెంట్ ఈ మధ్య గౌరవ హైకోర్టు వారు ఇచ్చిన ఉత్తర్వుల మేరకు కఠినమైన శిక్షలు కూడా ఉంటాయి. కాబట్టి దయచేసి గమనించాల్సింది, అందరూ ఉండరు, ఎవరో 1 or 2 ఉంటారు ఇలాంటి వాటికి వెళ్ళేదానికోసం. దయచేసి దానికి దూరంగా ఉండండి, వాటి జోలికి వెళ్ళకండి. చాలా వరకు మన సంస్కృతికి సంబంధించి ఆటల పోటీలు కావచ్చు, ముగ్గుల పోటీలు కావచ్చు, హరిదాసుల కథ కావచ్చు, నాటకాలు కావచ్చు, చాలా ఉన్నాయి. వీటిని ప్రోత్సహించండి. దయచేసి దాని జోలికి వెళ్ళొద్దు, మీరు ట్రబుల్లో పడద్దు. పండుగ రోజు మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇబ్బంది పెట్టద్దు. మరీ మరీ పోలీసు వారి తరఫున మరీ మరీ ఇంకొకసారి హెచ్చరిస్తున్నాం, దయచేసి వీటికి దూరంగా ఉండండి.
Goes to Meenakshi.
Dhone ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి పండుగను ఆసరాగా చేసుకుని ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళ టికెట్ ధరలను రెట్టింపు చేసి వసూలు చేస్తున్నట్టు కంప్లైంట్స్ చాలా ఉన్నాయి. దీనికోసమని నిన్న కూడా మేము స్పెషల్ డ్రైవ్ నిర్వహించాము. ఇందులో భాగంగా కొన్ని కేసులు రాసాము. ఇక మీదట కూడా ఎవరైనా ఇలాంటి అధిక ధరలకు టికెట్లు సేల్ చేస్తున్నారని మీకు మీ దృష్టికి వస్తే మీరు మాకు కంప్లైంట్ చేయొచ్చు. నా నెంబర్ 8500234563. సో మా పరిధిలో ఉంటే మేము, లేదంటే వేరే ఎక్కడ ఏ ఆర్టీఓ కిందికి వస్తుందో వాళ్ళకు కూడా మేము ఈ కేసుని ట్రాన్స్ఫర్ చేస్తాము. సో మీరు పండగలకు హ్యాపీగా వెళ్ళొచ్చు, అధిక ధరలు పే చేయాల్సిన అవసరం లేదు. అలాగే ఈ మంత్ అంతా రోడ్డు భద్రతా మాసోత్సవాలు జరుగుతుంది. ఈ ప్రతి సంవత్సరం జనవరి మాసంలో మనకు 1వ తేదీ నుండి 30వ తేదీ వరకు, 31వ తేదీ వరకు ఈ రోడ్డు భద్రతా మాసోత్సవాలను జరుపుతాము. ఇందులో మనము కొన్ని ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసాము. రీసెంట్గా ర్యాలీలు చేసాము. తర్వాత నిన్న కూడా ఈ ప్రైవేట్ బస్సులో ట్రావెల్ చేస్తున్నప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అంటే ఏదైనా ప్రమాదం సంభవించినప్పుడు మనము ఎలా ఆ ప్రమాదం నుండి బయటపడాలని కొన్ని అవగాహన ప్రోగ్రాము కార్యక్రమాలు చేసాము. చాలామంది ప్యాసింజర్స్కి అవగాహన కల్పించాము. ఇంకా ఈ 31వ తేదీలోపు ఇలాంటి ఇంకొన్ని ప్రోగ్రామ్స్ మేము కండక్ట్ చేస్తాము. సో మా అంతిమ లక్ష్యం ఏంటంటే ప్రమాదాలని నివారించాలి. లేదు అంటే ఇందులోని అంటే మనము ఈ ప్రమాదాలు జరుగుతున్నప్పుడు ప్రాణ నష్టం కలగకుండా ఎలా తగ్గించాలనే దానిపైనే ఈ మా మెయిన్ ధ్యేయం ఉంటుంది. సో ఈ రోడ్ సేఫ్టీ మంత్ అంతా మేము దీని గురించే అవగాహన కల్పిస్తాం.
పాప వేసింది. అలాగే దీనిలో చాలా మంది వేరే వేరే ప్రాంతాల నుంచి కూడా వచ్చి అదే పనిగా చిన్న పిల్లల్ని ఎత్తుకొని వాళ్ళు వేస్తుంటే నిజంగా మన కల్చర్ ఎంత గొప్పది, మనకి ఈ కల్చర్ని ఇటువంటి సంస్కృతిని ఇచ్చిన మన పూర్వీకులు ఎంత గొప్ప వాళ్ళు అనేది అర్థమవుతుంది సార్ మనకి. అలాగే మనం చెప్పిన వెంటనే పెద్ద ఎత్తున వాళ్ళు విచ్చేయడం చాలా గొప్ప విషయం సార్. అలాగా ఈ కష్టం ఎవరికి రాకూడదు దేవుడా అనిపిస్తుంది. ఎందుకంటే ముగ్గులు వేయడము వాటికి మీ పని అయిపోయింది. ఇప్పుడు ఇన్ని 63, 57 కదమ్మా ఫిగర్ దత్తగిరి, 58 ముగ్గుల్లో బెస్ట్ 5 తీయడం అంటే నాకు తెలిసి అది కత్తి మీద సామే. అయినప్పటికీ కూడా మా మేడం వాళ్ళు ఖచ్చితంగా దానిలో కూడా లాస్ట్ ఇయర్ ఉత్తీర్ణత సాధించారు.
సంక్రాంతి సందర్భంగా డోన్లో నిర్వహించిన పోలీస్ వాళ్ళు ముగ్గుల పోటీలు పెట్టిన దాంట్లో ఫస్ట్ బహుమతిగా గెలుచుకున్నాను. అందువల్ల పోలీసు వాళ్ళకు నా కృతజ్ఞతలు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.